Praise the lord. పరిశుద్ధాత్మ దేవునికి మహిమ కలుగునుగాక. గడిచిన కాలమంతా కాచి కాపాడి, రాత్రంతా కాచి కాపాడి మంచి నిద్రను మనకు దయచేసినందుకు యేసయ్యకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. మరి ఈ నూతన దినములో మనకి ఈ సమయాన్ని ఇచ్చినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటూ యేసయ్యకి కృతజ్ఞత చెల్లించుకుందాం. తలలు వంచుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మదేవ, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడా అనువాడా, నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, అయా నన్ను దాటిపోవద్దయ్యా, నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి తండ్రి. పరిశుద్ధాత్మతో నింపయ్యా, అభిషేకముతో నింపు ప్రభ, నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి తండ్రి. ఏసయ్యా, ఎందుకు పనికిరాని దాన్ని ప్రభ నన్ను వాడుకో, బలపరచమని ప్రార్థిస్తున్న తండ్రి. పరిశుద్ధాత్మ దేవా, నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి ప్రభా. అయా దేనికి పనికిరాని దాన్ని ప్రభా, అయా దుమ్ము వంటి దాన్ని ప్రభ, ధూళి వంటి దాన్ని ప్రభ నన్ను వాడుకోమని అడుగుతున్న పరిశుద్ధాత్మదేవ, అయా నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, నన్ను దాటిపోవద్దయ్యా, నీ కృపతో నింపండి, పరిశుద్ధాత్మతో నింపు ప్రభా, అభిషేకముతో నింపయ్యా, నీ రక్తముతో కడిగి పరిశుద్ధపరచండి ప్రభా. నీకే స్తోత్రము తండ్రి, స్తోత్రమయ్యా. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, దాటిపోవద్దయ్యా, కృపతో నింపండి, కృపతో నింపండి, కృపతో నింపండి, కృపతో నింపండి తండ్రి. అయా నీ శక్తితో నింపయ్యా, నీ బలముతో నింపండి, పరిశుద్ధాత్మతో నింపు ప్రభా, అభిషేకముతో నింపండి ప్రభ, నీ రక్తముతో కడిగి పరిశుద్ధపరచండి తండ్రి. నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, దాటిపోవద్దయ్యా, దాటిపోవద్దయ్యా, కృపతో నింపండి. ఇంతవరకు దాకా మమ్మల్ని క్షేమంగా తీసుకొచ్చినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిసిన రాజా. ఈ నూతనమైన దినములో మమ్మల్ని తీసుకొచ్చిన, క్షేమంగా తీసుకొచ్చినందుకు నీకు వందనాలు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. గడిచిన కాలమంతా ప్రభువా నీ కృపలో భద్రపరుచుకునే విధానం బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిసిన రాజా. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, దాటిపోవద్దయ్యా, నీ కృపతో నింపుతున్న దేవా నీకు స్తోత్రం, నీ కృపతో నింపండి తండ్రి, నీకు వందనాలు తండ్రి, నీకు స్తోత్రము తండ్రి. అయా నీకే వందనాలు, స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, ఈ ఉదయకాల సమయంలో ప్రభువా నువ్వు దర్శించండి ప్రభువా, నీ కృప చూపించండి పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకో తండ్రి, ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి తండ్రి, నీ కృపతో నింపండి, పరిశుద్ధాత్మతో నింపు ప్రభువా, అభిషేకముతో నింపండి ప్రతి ఒక్క బిడ్డని. అయా విశ్వాసముతో నీకు మొరపెట్టే వారిగా మార్చండి, ప్రతి ఒక్క బిడ్డను దర్శించు ప్రభువా, నీ కృప చూపించండి, నీ దయ చూపించండి పరిశుద్ధాత్మదేవ, దాటిపోవద్దయ్యా, కృపతో నింపండి, కృపతో నింపండి పరిశుద్ధాత్మ తండ్రి. అయా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము తండ్రి. అయా నిన్ను గుర్తెరగక ఇంకెంతో మంది ఉన్నారు ప్రభువా, నశించిపోతున్న ఆత్మను రక్షించండి ప్రభువా, నీ కృప చూపించు పరిశుద్ధాత్మ దేవా.
అయ్యా నిన్ను ఎరగక ప్రభా తండ్రి, నిన్ను గుర్తెరగక ప్రభా ఎంతో మంది అని ఆత్మలు నశించిపోతున్నాయి ప్రభా తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకో ప్రభా, వారిని నడిపించండి పరిశుద్ధాత్మదేవ, వారిని నడిపించండి ప్రభా, నీ మందిరానికి వారిని నడిపించండి ప్రభా, నీ కృప చూపించండి తండ్రి. పరిశుద్ధాత్మతో నింపు, పరిశుద్ధాత్మతో నింపు ప్రభా, దాటిపోవద్దు ప్రభా, నీ కృప చూపించు తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ నాతో మాట్లాడు ప్రభా, నన్ను దర్శించండి పరిశుద్ధాత్మదేవ, నన్ను వాడుకో పరిశుద్ధాత్మదేవ, నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మ తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ దాటిపోవద్దయ్యా, నీ కృపతో నింపండి, పరిశుద్ధాత్మతో నింపు ప్రభువా. అయ్యా ఏ ఒక్క బిడ్డ కూడా నశించిపోకూడదు ప్రభువా తండ్రి. ప్రతి ఒక్క బిడ్డ రక్షించబడుటకు సహాయం చేయండి ప్రభువా. ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునే కృపను దయచేయండి పరిశుద్ధాత్మ దేవా. ప్రతి ఒక్క బిడ్డ నిన్ను గుర్తెరిగే వారిగా మార్చండి ప్రభువా. అయా సువార్తని అందని ప్రదేశంలో ప్రభు సువార్త ప్రకటించే వారిగా ప్రతి ఒక్క బిడ్డను లేవనెత్తండి ప్రభువా. సువార్త ప్రకటించే వారిగా వాడుకోండి పరిశుద్ధాత్మ దేవా. నిన్ను తెలుసుకునే కృపను ప్రతి ఒక్క బిడ్డ దర్శించండి ప్రభా, నీ కృప చూపించండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డని తెలుసుకోవాలి ప్రభా, నిన్ను ఆరాధించాలి, నిజమైన దేవుడు అని ప్రతి ఒక్కరు నమ్మాలి ప్రభా. పరిశుద్ధాత్మ దేవా దాటిపోవద్దయ్యా, దాటిపోవద్దయ్యా, కృపతో నింపు, కృపతో నింపు తండ్రి. పరిశుద్ధాత్మతో నింపు, పరిశుద్ధాత్మతో నింపు ప్రభా, అభిషేకముతో నింపు ప్రభా. నీకే స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి. హల్లెలూయా, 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 స్తోత్రమయ్యా. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ దాటిపోవద్దు ప్రభువా, దాటిపోవద్దు పరిశుద్ధాత్మదేవ. నీకే స్తోత్రం, నీకే స్తోత్రము తండ్రి. హల్లెలూయా, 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 స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము తండ్రి. అయ్యా మమ్మల్ని ఇంత క్షేమంగా ఉంచినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. మాకు మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని మాకు ఇచ్చిన దేవా నీకు స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మ దేవా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము తండ్రి. హల్లెలూయా. పరిశుద్ధాత్మదేవ స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ బలహీనులను బలపరచండి ప్రభువా. అయా నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ అయా ఎంతమంది ప్రభువా తండ్రి బలహీనంగా ఇబ్బంది పడుతున్నారు ప్రభువా. అయా తండ్రి బీపీలతో, షుగర్లతో ప్రభువా, థైరాయిడ్లతో ప్రభువా తండ్రి, ఎంతోమంది ప్రభా క్యాన్సర్లతో ప్రభువా తండ్రి, అనేకమైన రోగాలు ప్రభువా, అయా తెలియని ప్రభా తండ్రి, ఎక్కడా లేని ఎప్పుడు వినని కూడా ప్రభు కొత్త కొత్త రోగాలతో ఇబ్బంది పడుతున్నారు ప్రభు తండ్రి. అయా నువ్వు జ్ఞాపకం చేసుకో పరిశుద్ధాత్మదేవ, దాటిపోవద్దు ప్రభా. ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకో. బలహీనంగా ప్రతి ఒక్క బిడ్డ బాధపడుతున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభువా. నీ కృప చూపించిన తండ్రిని దయ చూపించండి, కృప చూపించండి పరిశుద్ధాత్మదేవ.
నీకే స్తోత్రమయ్యా, నీకే స్తోత్రమయ్యా, నీకే స్తోత్రము తండ్రి. అయా నీకే వందనాలయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ దాటిపోవద్దయ్యా, కృపతో నింపండి, కృపతో నింపండి, కృపతో నింపండి. పరిశుద్ధాత్మతో నింపు ప్రభువా, అభిషేకముతో నింపయ్యా. నీకే స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. అయా ప్రతి ఒక్క బిడ్డని స్వస్థపరచండి ప్రభువా, నీ తాకండి ప్రభువా, నీ గాయపడిన హస్తాలతో నువ్వు ముట్టండి పరిశుద్ధాత్మదేవ. అయా ప్రతి ఒక్క బలహీనంగా బాధపడుతున్న ప్రతి ఒక్క బిడ్డను ముట్టండి పరిశుద్ధాత్మ తండ్రి. ప్రతి ఒక్కరిని దర్శించు ప్రభువా, నీ కృప చూపించండి, నీ దయ చూపించండి, పరిశుద్ధాత్మతో నింపు ప్రభువా, అభిషేకముతో నింపండి తండ్రి. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిసిన రాజా. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ దాటిపోవద్దయా, కృపతో నింపండి, కృపతో నింపండి తండ్రి. ప్రతి ఒక్క బలహీనులను తాకండి, బలహీనుని ముట్టండి పరిశుద్ధాత్మదేవ. హాస్పిటల్ పాలన రోగులైన ప్రతి ఒక్క బిడ్డను చూసి కనికరించండి, కృప చూపించండి, ప్రతి ఒక్క బిడ్డ స్వస్థత దయచేయండి ప్రభువా. నీకే స్తోత్రమయ్యా, నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ దాటిపోవద్దయ్యా, కృపతో నింపండి ప్రభా. బీపీలతో, షుగర్తో ప్రతి ఒక్క వ్యాధిని కనికరించండి ప్రభ, ముట్టండి, స్వస్థపరచండి ప్రభువా. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు. గర్భఫలం లేని వారికి గర్భఫలాలు దయచేయండి ప్రభువా. అయ్యా ఎన్నో ఏళ్ళగా ఇబ్బంది పడుతున్నారు ప్రభు, గర్భఫలాలు లేక ప్రభు, వారిని స్వస్థపరచండి ప్రభు, వారిని తాకండి, వారి గర్భాలను తెరవమని అడుగుతున్న పరిశుద్ధాత్మదేవా నీ కృపతో నింపయ్యా, పరిశుద్ధాత్మతో నింపు ప్రభ, పరిశుద్ధాత్మతో నింపండి ప్రభ, కనికరించండి, కృప చూపించండి అయ్యా. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. వారి గర్భాలు తెరవండి ప్రభా, గర్భఫలాలు యెహోవా ఇచ్చు బహుమానం అన్న ప్రభా, వారి గర్భాలు తెరవమని అడుగుతున్న తండ్రి. వారి తాకండి ప్రభా, వారి గర్భాశయాన్ని ముట్టండి ప్రభా, వారిలో ఉన్న పరిస్థితులు తారుమారు చేసి ప్రభా వారి గర్భఫలాలు దయచేయమని ప్రార్థిస్తున్న తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ దాటిపోవద్దయా, కృప చూపించండి, నీ దయ చూపించండి పరిశుద్ధాత్మ తండ్రి. అయా నీకే స్తోత్రమయ్యా. కుటుంబాల సమాధానం లేక భార్యాభర్తలు విడిపోయిన వారు ఉన్నారు ప్రభు, వారిని కలపమని అడుగుతున్న తండ్రి, వారిని జతపరచండి ప్రభా, మరలా నూతనమైన జీవితంలో నడిపించండి పరిశుద్ధాత్మ తండ్రి. అయా ఎన్ని కుటుంబాలతో సమాధానం లేక ఉంటున్నారో ప్రభా, సమాధానం దయచండి ప్రభా. అయా కుటుంబాల్లో నెమ్మది లేక ఉంటున్నారు ప్రభా తండ్రి. అయా తండ్రి నీకు వందనాలు తండ్రి, స్తోత్రమయ్యా. కుటుంబంలో మనశ్శాంతిని దయచండి ప్రభా, నెమ్మదిని దయచండి, ప్రతి కుటుంబాన్ని దర్శించండి ప్రభా. ఎన్ని కుటుంబాలు అయితే అలా ఉన్నాయో ప్రభా, ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో పరిశుద్ధాత్మ దేవా. నీకు వందనాలు తండ్రి. కుటుంబంలో సమాధానంతో నెమ్మదితో నింపండి పరిశుద్ధాత్మదేవ, నీ కృపతో నింపయా పరిశుద్ధాత్మదేవ. దాటిపోవద్దు తండ్రి, నీ కృప చూపించండి, నీ దయ చూపించండి పరిశుద్ధాత్మదేవ. కుటుంబాల్లో అక్రమ సంబంధాలతో భార్య భర్త ప్రభ తండ్రి, అక్రమ సంబంధాలతో ప్రభా అయ్యా తండ్రి విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారు ప్రభా తండ్రి. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకో ప్రభా, వ్యభిచారాలను చూసి కనికరించండి ప్రభా. అయా అటువంటి వారిని ముట్టండి తండ్రి.
పరిశుద్ధాత్మదేవ దాటిపోవద్దయ్యా. కృపతో నింపండి, కృపతో నింపండి, పరిశుద్ధాత్మతో నింపు ప్రభా. నీకే స్తోత్రం, నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధుడా, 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 స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ దాటిపోవద్దయ్యా. కృపతో నింపండి ప్రభా, కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మ తండ్రి నీకు వందనాలు తండ్రి. ప్రతి ఒక్క భార్య భర్తలను కలపమని అడుగుతున్నాను తండ్రి. అయా వ్యభిచారం చేసిన ప్రతి ఒక్క బిడ్డను కనికరించండి ప్రభా, వారిని ఆ వ్యభిచారం నుంచి విడిపించండి ప్రభా. అయా మంచి నీకు స్తోత్రం, స్తోత్రము తండ్రి. అయా అటువంటి పనుల నుంచి విడిపించండి, ప్రతి ఒక్క బిడ్డను మార్చండి ప్రభా. అటువంటి బిడ్డలను దర్శించండి ప్రభా. నీ కృప చూపించండి, దయ చూపించండి పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క బిడ్డ జ్ఞాపకం చేసుకో ప్రభా. అయా నీకే స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ దాటిపోవద్దయ్యా. అయా నీ కృపతో నింపయ్యా, నీ కృపతో నింపయ్యా, నీ కృపతో నింపండి తండ్రిని దర్శించండి ప్రభా. నీకే స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ. అయా గర్భఫలాలు లేని వారికి గర్భఫలాలు దయచేసిన దేవానికి స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి. అయా నీకే వందనాలు తండ్రి. గవర్నమెంట్ జాబుల కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో ప్రభా, ప్రతి ఒక్క బిడ్డకి గవర్నమెంట్ జాబ్ వచ్చేలాగా సహాయం చేయండి ప్రభా. నీ మీద నమ్మకంతో ప్రభా ఎంతమంది అయితే ఎదురు చూస్తున్నారో ప్రభా తండ్రి గవర్నమెంట్ జాబుల కోసం ప్రభా, ఆ గవర్నమెంట్ జాబులు వచ్చేలాగా సహాయం చేయండి ప్రభా. ఎవరైతే ఎదురు చూస్తున్నారో ప్రభా, ప్రతి ఒక్క బిడ్డకి సహాయం చేయండి ప్రభా. వారికి గవర్నమెంట్ జాబులు వచ్చేలాగా సహాయం చేయండి ప్రభా. నీ కృప చూపించండి, దయ చూపించండి, పరిశుద్ధాత్మతో నింపు ప్రభా, అభిషేకముతో నింపు ప్రభు, నీ రక్తముతో కడిగి పరిశుద్ధపరచండి తండ్రి. నీకే స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ దాటిపోవద్దయ్యా. కృపతో నింపండి, కృపతో నింపండి, కృపతో నింపండి, కృపతో నింపండి తండ్రి. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న తండ్రి. ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకో ప్రభా. వృద్ధాప్యంలో ఉన్న వారిని కనికరించండి ప్రభా. ఎండ దెబ్బ నుంచి, వడ దెబ్బ నుంచి తప్పించండి ప్రభా. వారి కృప చూపించండి ప్రభా. క్షేమాన్ని దయచండి ప్రభా. మంచి ఆరోగ్యాలు దయచండి ప్రభా. తండ్రి నీకు వృద్ధాప్యంలో ప్రతి ఒక్క బిడ్డను దర్శించి ప్రభా, కనికరించండి ప్రభా, కృప చూపించండి తండ్రి. అయా చిన్న బిడ్డల ప్రభా తనని నీకు తోడుగాను రాజా. అయా తండ్రి వారి ఎందు తెలివితో జ్ఞానంతో వారిని నింపండి ప్రభా. వారి తెలివితేటలతో నింపండి ప్రభా. మంచి ఆరోగ్యంతో నింపండి, తెలివిని జ్ఞానాన్ని వారికి దయచండి ప్రభా. చిన్న బిడ్డలు ప్రభా ఎండ దెబ్బ నుంచి వడ దెబ్బ నుంచి తప్పించమని ప్రార్థించుకుని తండ్రి కృప చూపించండి, దయ చూపించండి. పరిశుద్ధాత్మ దేవా దాటిపోవద్దయ్యా. కృపతో నింపండి, ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. తల్లిదండ్రుల పట్ల ప్రభా తండ్రి దేవుని పట్ల ప్రభా తండ్రి ఎందు ప్రభా తండ్రి భయభక్తులు కలిగి జీవించే వారిగా ప్రతి ఒక్క చిన్న బిడ్డను దర్శించండి ప్రభా. స్కూల్కి వెళ్తున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. కాలేజీలకు వెళ్తున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. నీ కృప చూపించండి, దయ చూపించండి ప్రభా. నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి ప్రభా. అయా తండ్రి, అయా నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. ప్రతి ఒక్క బిడ్డ ప్రభుని నమ్మి స్తుతించే కృపను ప్రతి ఒక్క బిడ్డకు దయచేయండి ప్రభా. నీ కృపతో నింపండి, బలపరచండి, మహిమపరచండి ప్రభా. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి ప్రభా. చదువుల తోడుగా రాజా. ఎవరైతే ప్రభా ఎదురు చూస్తున్నారు ప్రభా గవర్నమెంట్ జాబుల కొరకు వారికి సహాయం చేస్తున్నారు నమ్ముతున్నారు ప్రభా. నీకే స్తోత్రము తండ్రి. వారికి దయచేయండి ప్రభా. గవర్నమెంట్ జాబులు వచ్చేలాగా సహాయం చేయండి ప్రభా. నీ కృపతో నింపండి, బలపరచండి ప్రభా.
పనులు లేని వారికి పనులు సహాయం చేయండి ప్రభా. వారి పని బాటలు తోడుగున రాజా, నూతన పనులు వచ్చేలాగున సహాయం చేయండి ప్రభా. నీ కృప చూపించి, నీ దయ చూపించండి. పరిశుద్ధాత్మతో నింపు ప్రభా, అభిషేకముతో నింపండి ప్రభా. నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచని తండ్రి యేసయ్యా, నీకే స్తోత్రము తండ్రి. అయా, నీ మీద నమ్మకంతో ఎంతమంది అయితే ఉన్నారో, ఎదురు చూస్తున్నారు, ప్రతి ఒక్క బిడ్డకు సహాయం చేయండి ప్రభా. వారి పని బాటల తోడుగున్న రాజా, వారి కుటుంబంలో సమాధానం దయచండి ప్రభా. కుటుంబాల నెమ్మదిని దయచండి ప్రభా. అయా, నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, దాటిపోవద్దయ్యా. కృపతో నింపండి, కృపతో నింపండి తండ్రి. పరిశుద్ధాత్మ శక్తితో నింపండి ప్రభా. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. ఈ దినము చూడలేక ఎంతో మంది ఉన్నారు ప్రభా. మాకు ఇంత మంచి ఈ దినాన్ని మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. నీ కృపతో నింపిన దేవా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము దేవా. పరిశుద్ధాత్మ దేవా, దాటిపోవద్దయ్యా. కృపతో నింపండి, కృపతో నింపండి, కృపతో నింపండి తండ్రి. నీకే స్తోత్రమయ్యా, నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, దాటిపోవద్దయ్యా, అయా దాటిపోవద్దయ్యా. కృప చూపించండి, దయ చూపించండి. కుటుంబంలో ప్రభా అప్పు సమస్యలతో బాధపడుతున్న వారిని చూసి కనికరించండి ప్రభా. అప్పు సమస్యల నుంచి విడిపించండి ప్రభా. నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ, దాటిపోవద్దయ్యా. కృపతో నింపండి, కృపతో నింపండి తండ్రి. కుటుంబంలో ప్రతి అప్పు సమస్య నుంచి విడిపించండి ప్రభా. ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్క అప్పు సమస్య నుంచి విడిపించండి ప్రభా. నీ కృప చూపించండి, దయ చూపించండి. పరిశుద్ధాత్మతో నింపు ప్రభా. ఏసయానికే స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, ప్రతి కుటుంబంలో ప్రతి అప్పు సమస్య నుంచి విడిపించండి ప్రభా. ఆర్థిక కొరత నుంచి విడిపించండి ప్రభా. నీకే స్తోత్రం, స్తోత్రం చెల్లించుకున్న తండ్రి. పరిశుద్ధాత్మదేవ, ప్రార్థనకు ప్రతిఫలాన్ని దయచండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచని, మహిమపరచమని ప్రార్థించుకుంటూ నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి ప్రభా. అయా, ఎందుకు పనికిరాని దాని ప్రభా నన్ను వాడుకోమని ప్రార్థిస్తున్న తండ్రి, నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి ప్రభా. నీకే స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మ దేవ, దాటిపోవద్దయ్యా. నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి ప్రభా. ఎందుకు పనికిరాని దాని ప్రభా నన్ను వాడుకోమని ప్రార్థించుకుంటూ ప్రభా, నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచమని ప్రార్థించుకుంటూ, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు అని వాడవిన తండ్రి యేసయ్య, నీకే స్తుతులు, స్తోత్రాలు తండ్రి. నాలోని పిరికితనాన్ని తొలగించమని ప్రార్థించుకుంటూ, నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచమని ప్రార్థించుకుంటూ, యేసయ్య అతి శ్రేష్టమైన నామములో చిన్ని ప్రార్థనలు తప్పులను దయతో క్షమించమని ప్రార్థించుకుంటూ యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen.